హాయ్ ఫ్రెండ్స్, గోంగూర ఎండు చేపల కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఎండు చేపలు, అంటే గోరువెచ్చని నీళ్ళు పెట్టి కొంచెంసేపు ఉంచితే ఆ పైన పొర అంతా వచ్చేస్తుంది. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేగిపోతున్నాయి కదా, అల్లం పేస్ట్ కూడా వేద్దాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ అంతా వేసాను. ఈ అల్లం కూడా వాసన, పచ్చి వాసన పోయేదాకా వేపి తర్వాత గోంగూర వేయడమే ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు సన్నసెగ మీద ఉంచుదాం. అంతలోకి ఇగో ఇది తీసుకుంది. ఇదిగోండి ఇలా ఇలా అనుకుంటా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అనుకోవాలి, అంటే ఈ తెల్ల పొర చాలా వరకు పోద్ది. ఇగో చూశారు కదా, ఇలా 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 అనుకుంటే మొత్తం చాలా వరకు పోద్ది ఫ్రెండ్స్. అది ఎక్కువ ఉండదు. ఇది గోరువెచ్చని నీళ్ళలో పెట్టుకున్నాను. ఎక్కువ వేడి నీళ్ళైనా కరిగిపోద్ది అంట ఫ్రెండ్స్, అందుకని గోరువెచ్చని నీళ్ళలోనే పెట్టుకోవాలి. మా అమ్మ చెప్పింది. ఇదిగోండి కానీ అందరికీ వాసన పడదు ఫ్రెండ్స్, ఇది నాకు పడదు, కానీ ఇష్టం అని చెప్పి ఇలా ఇక అయిపోయింది. ఇదిగోండి కంటికి పోతుంది చూసారా. ఇప్పుడు గోంగూర వేసి కొంచెం నీళ్ళు పోద్దాం ముందు. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు పోసి గోంగూర వేస్తే ఇప్పుడు కొంచెం కారం వేద్దాం. కారం వేసి మరగనిద్దాం కొంచెం మంట పెట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసాను. కొంచెం మరిగిన తర్వాత ఆ చేప ముక్కలు కూడా వేసాడు ఒక 10 నిమిషాలు ఆగి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos, long videos, short videos వస్తాయి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా వస్తాయి.
ఆ తర్వాత వేసేయడమే ఫ్రెండ్స్. మంట పెట్టి ఒక 5 నిమిషాలు ఆగి, అంటే నీళ్ళు ఉండంగానే వేసేయాలి ఫ్రెండ్స్ చేపలు. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కలు వేసేద్దాం. అంటే దాంట్లో మునిగి అయ్యే రసం కూడా ఇదవుద్ది. ఒక 5-10 నిమిషాలు చాలు ఫ్రెండ్స్. తర్వాత ఎందుకంటే ఆ చేప ఎండు చేప కదా, అది ఉడుకుద్ది, ఉప్పు కారం కూడా దాంట్లోకి వెళ్తాయి. అందుకని ఫ్రెండ్స్ కరివేపాకు కూడా మంచిది ఫ్రెండ్స్. నేను చికెన్లో వాటిల్లో కూడా కరివేపాకు వేస్తాను, అలాగే దీంట్లో కూడా వేసాను ఫ్రెండ్స్. కొద్దిసేపు అలా మూత పెట్టి ఉంచేద్దాం, అంటే ఉడుకుద్దని. కొద్దిసేపు అంటే మరీ సన్నగా కాదు, మరీ హైలో పెట్టొద్దు, మధ్యలో మంట పెట్టండి. తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకోటి దగ్గరికి వచ్చేస్తుంది, కొంచెం తగ్గించేద్దాం మంట. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు మసాలా వేద్దాం ఫ్రెండ్స్. అంటే ఏ వేట్లో అయినా మసాలా వేసుకోవాలి. ఇదిగోండి నేను చేసుకుంటా అన్నాగా, ఇదిగో స్టాక్ ఉంచుకుంటా. ఈ మసాలా బాగుంటుంది, ధనియాల పొడి ఇది కూడా నేను వీడియో తీశాను, అది కూడా చూడండి. చికెన్లో కానీ ఇలా ఎండు చేప, ఎండు రొయ్యల్లో, మళ్ళీ చికెను, మటను, చేప, రొయ్య కానీ పీత కానీ దేంట్లో అయినా బాగుంటుంది. మన దగ్గర పడిపోయింది చూసారు కదా. ఒక 5 నిమిషాలు అలా మళ్ళీ ఉంచుదాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ రాదు, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ నా చూడండి వీడియోస్ వచ్చినప్పుడు నేను కూడా మీ చూస్తాను. నాకు ఒక్క కామెంట్ చేయండి చాలు, చూసి లైక్ కొట్టి కామెంట్ చేస్తే నేను వెంటనే మీరు ఏ వీడియో షార్ట్ వీడియోస్ చూస్తే షార్ట్ వీడియోస్ చూస్తా, లాంగ్ వీడియోస్ చూస్తే లాంగ్ వీడియోస్ చూస్తా. కామెంట్ చేయండి, నాకు తెలుసుద్ది ఎవరు అనేది. నేను డైరెక్ట్ చూడడానికి కుదురుద్ది, నెట్ కదా. నాకనే కాదు ఎవరికైనా కూడా అలాగే చేయండి, వెంటనే వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తారు కదా. కామెంట్ అంత కష్టపడి మీరు చూస్తున్నారు, చూసి అంతసేపు ఉంటారు కదా, అది చూసే టైంలోనే కామెంట్ కూడా చేసేస్తే చక్కగా వాళ్ళకి తెలుసుద్ది వీళ్ళు వచ్చారు అని సపోర్ట్ చేస్తున్నారు అని ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. కూసేపు ఉంచుదాం ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక దగ్గరగా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, చిక్కగా అయిపోయింది. ఒక్క నిమిషం ఉంచి ఇక తీసేద్దాం ఫ్రెండ్స్. కానీ గోంగూర మొత్తం ఓకే. మా వారికి కూడా ఉప్పు కారం మొత్తం మొత్తం బాగుందంట, సరిపోయింది అంటున్నారు. నేను అసలు పద్దాక ఏం వేయలేదు ఫ్రెండ్స్, ఒకసారి ఉప్పు కారం వేసాను, తగినంత వేస్తాను అంతే. ఉప్పు కారం ఎక్కువ వేస్తాను, నీసు కూరలు కారం ఎక్కువ ఉంటుంది. ఉప్పు చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను తక్కువ వేస్తాను, సరిపోతే సరే, లేదంటే కలుపుకోవచ్చు. కానీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ కసం అయిపోద్ది. కారం అంటే వేసుకోవచ్చు, మనకి కారం తినేవాళ్ళు, లేదంటే తగ్గించుకోండి ఫ్రెండ్స్. చక్క చక్క ఇలా వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగే రొయ్యలు కూడా వేయడమే, చేపలు ఎలాగో ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు అయినా ఇలాగే వేసుకుంటారు. చేప వేయరు, పచ్చి చేప వేయరు, మళ్ళీ పచ్చి రొయ్యలు వేస్తారు. కొంచెంమంది చికెన్లో కూడా ఇలా గోంగూర చికెన్ వండుకుంటారు ఫ్రెండ్స్. అది బాగుంటుంది అంటారు, కానీ ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఈసారి వండి బాగుంటే మళ్ళీ వండినప్పుడు అది కూడా పెడతాను. ఎందుకంటే మనకు నచ్చిన తర్వాతే ఒకరికి చెప్పాలి, అందుకని నేను ముందు టేస్ట్ చేసిన తర్వాతే మీకు చేసి చూపిస్తున్నాను, పెడుతున్నాను. కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మా అన్న కూడా మా అల్ల చూసారా, మా అన్న కూడా మా అల్ల చక్కగా టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఎక్కువ కదపకూడదు, ఎందుకంటే ముక్క కరిగిపోద్దంట ఇది, అందుకని ఎక్కువ కదపకూడదు. ఫస్ట్లోనే కలుపుకోవాలి, ఇలా ఇలా కలుపుకోవడమే. ఓను కలిపిన ముక్క అంతా చంద్రభద్రగా ఉంటుంది, విడిపోద్ది. సరే friends, bye. Compulsory support, like చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos, long videos, short videos వస్తే నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. Bye friends.